యేసుక్రీస్తు శిలువలో నా కోసం మరణించాడు అనే సత్యము తెలియక నలిగిపోతున్న వాళ్ళు ఈ లోకంలో కోట్ల మంది ఉన్నారు. తెలిసిన సత్యాన్ని దాచిపెడితే మనుషులు మదన పడుతున్నారు. తెలిసిన సత్యాన్ని దాచిపెడితే మనుషులు మరణిస్తారు. తెలిసిన సత్యాన్ని దాచిపెడితే మనుషులు నరకానికి వెళ్తారు. తాను చేసిన నరహత్యను బట్టి ఆఖరికి మరణశిక్ష అనుభవిస్తున్న ఒక సహోదరుడు ఉరికమ్మం దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఉరికమ్మం దగ్గరికి తీసుకుని వెళ్లే ముందు ఒక పాస్టర్ గారు లేక ఒక సువార్థికుడు అతనికి సువార్త చివరి నిమిషంలో నన్ను చెప్దామని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తును గూర్చిన సువార్తను చెప్తున్నాడు. నువ్వు చేసిన నరహత్యలను బట్టి, నీచమైన కార్యాలను బట్టి శిక్షగా మరణశిక్ష నీకు విధించబడింది. ఇప్పుడు నువ్వు ఉరికంబం ఎక్కబోతున్నావు. కానీ నీకు ఒక శుభవార్త. నాలాంటి మరణశిక్ష పడిన వాడికి ఇక శుభవార్త ఏముంటుంది? నువ్వు మరణించిన తర్వాత నువ్వు నరకానికి వెళ్ళాల్సిన అవసరము లేనే లేదు. అదేమిటి? నేను చేసిన పాపిష్టి పనులను బట్టి నేను నరకానికి వెళ్ళాల్సిందేగా, నేను చేసిన తప్పుడు పనులను బట్టి నరకానికి వెళ్ళాల్సిందేగా. ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, నువ్వు నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకని? నీకంటే ముందుగా నువ్వు చేసిన తప్పులన్నిటికీ శిక్ష భరించిన దేవుడున్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక నువ్వు శిక్ష భరించవలసిన అవసరం లేదు, అనగా నరకానికి వెళ్ళవలసిన అవసరము లేనే లేదు అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు ఇది నిజమా? నూటికి నూరు శాతము నిజం. అది మీరు నమ్ముతున్నారా? నూటికి నూరు శాతము మేము నమ్ముతున్నాం. మీ క్రైస్తవులు అందరూ కూడా దాన్ని నమ్ముతారా? క్రైస్తవులన్న ప్రతి ఒక్కడు కూడా ఈ సత్యాన్ని నమ్ముతాడు. మనిషి నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్రీస్తు మనిషి కోసం ప్రాణం పెట్టాడు అనే సత్యము క్రైస్తవులందరూ కూడా నమ్ముతారు. నిజంగా నమ్ముతారా? నిజంగా నమ్ముతారు. అప్పుడు అతను అంటున్నాడు, నిజంగా క్రైస్తవులందరూ ఈ సత్యాన్ని నమ్ముతున్నట్లయితే మరి మా ఇంటి పక్కనే ఉన్నవాడు క్రైస్తవుడే కానీ ఆ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు? మీకేమైనా అర్థమైందా? చచ్చిపోబోయేవాడు అంటున్నాడు, మా ఇంటి పక్కనే ఒక క్రైస్తవుడు నాతో పాటు సంవత్సరాలు సంవత్సరాలుగా నివసించాడు, ఎప్పుడూ కూడా యేసయ్య గురించి చెప్పలేదు, ఎప్పుడూ కూడా ఒక పాపిష్టి మనిషిని దేవుడు రక్షించగలడు నాకు చెప్పలేదు, ఎప్పుడూ కూడా పాపిష్టి మనిషి చేసిన పాపిష్టి పనులను బట్టి రాబోతున్న ఒక భయంకరమైన శిక్ష ఉంది, అది నరకము, ఎప్పుడూ చెప్పలేను. అక్కడ అగ్ని ఆరదని, పురుగు చావదని, ఏడుపని, పళ్ళు కొరుక్కోవడం అని ఇప్పుడు చెప్తున్నావు. ఈ విషయం అందరికీ తెలుసు అంటున్నావు. మరి మా పక్కింటి వ్యక్తి ఎందుకు ఈ విషయం తెలిసి నాకు చెప్పలేదు? ఎందుకు దాచిపెట్టాడు? ఈరోజు నువ్వు చెప్తున్న మాట పది సంవత్సరాల క్రితము మాకు పక్కింటి ఆయన చెప్పినట్లయితే నేను దొంగోడిని అయ్యేవాడిని కాదు, నరహంతకునిగా మిగిలేవాడిని కాదు. తెలిసి ఉన్న సత్యాన్ని తెలియచేయకపోవడం వల్లే ఈరోజు నేను దుర్మార్గుడిగా తయారయ్యాను. ఎందుకు మీరు నాకు ఇంత ద్రోహం చేశారు? హలో, ఓ నరహంతకుడు అంటున్నాడు, ఎందుకు మీరు నాకు ఇంత ద్రోహం చేశారు? ఎందుకు మా పక్కింటి ఆయన నాకు ఇంత ద్రోహం చేశాడు? పాపముల చేత అపరాధముల చేత నలిగిపోతున్న చచ్చిపోతున్న వారిని రక్షించగలిగిన దేవుడు ఉన్నాడని, పాపిష్టి మనుషులను మార్చే దేవుడు ఉన్నాడని, చేసిన పాపాలను మన్నించే దేవుడు, పరలోకానికి చేర్చే దేవుడు ఉన్నాడని మీకు తెలిసినట్లయితే మరి మాకెందుకు చెప్పలేదు? ప్రియ సహోదరులు సహోదరులు, ఎందుకు చెప్పట్లేదు? నువ్వు తెలిసిన సత్యాన్ని ఎందుకు పంచుకోవటం లేదు? రేపటి దినాన, తీర్పు దినాన మీ ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ముందున్న వాళ్ళు, నీతో పాటు కలిసి ఉద్యోగం చేసిన వాళ్ళు నువ్వు పరలోకంలో ఉన్నప్పుడు నిన్ను చూసి యేసుతో అంటారేమో, ఈ మనిషి ఈరోజు మీ పక్కన పరలోకంలో ఉన్నాడు కానీ ఈ పరలోకం ఉందని, నరకం ఉందని, క్రీస్తు ప్రసాదించే క్షమాపణ పొందుకోకపోతే మనిషి నరకానికి వెళ్తాడని తెలిసి కూడా మీ పక్కన కూర్చున్న నిలబడినాను వాళ్ళు, మా పక్కింటి వాడు పక్కనే ఉన్నాడు, ఎప్పుడు నాకు నీ గురించి పరిచయం చేయలా. నిన్ను చూసి నా సహోదరుడ సహోదరి, నీ పక్కింటి వాడో ఎదురింటి వాడో నీతో పాటు ఉద్యోగం చేసిన వాడో చేస్తున్నవాడో చదువుకుంటున్నవాడో ఈ మాట అననివ్వకండి. ఎందుకురా ఎందుకురా నాతో పాటు కలిసి ప్రయాణం చేశావు, నాతో పాటు కలిసి ఉద్యోగం చేశావు, నాతో పాటు కలిసి నివసించావు, నాతో పాటు కలిసి తిన్నావు తాగావు, కానీ ఎప్పుడు నాకు యేసుక్రీస్తు గురించి చెప్పలేదేమిరా? పరలోకానికి తీసుకుని వెళ్ళే దేవుడు ఉన్నాడని చెప్పి ఎందుకురా నాకు ఇంత ద్రోహం చేశావు, నేనేం చేశానురా నీకు అన్యాయం అని నీ స్నేహితుడు ఆ రోజు అడగకుండా నిన్ను కడగకుండా జాగ్రత్త పడమని మనవి చేస్తున్నాను. రక్షించబడిన ప్రతి ఒక్కరూ రక్షకుణ్ణి లోకానికి చూపించాలి. రక్షించబడిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తును గూర్చి రక్షణ సువార్త ప్రతిదినము పంచుకోవాలి బైబిల్ సెలవిస్తుంది. ముగ్గురు సైనికులు కూర్చుని మాట్లాడుతున్నారు. వాళ్ళ మధ్యకు ఒక సేవకుడు వచ్చాడు. ఆ సేవకుని చూసి, ఏమండి ఎందుకట అస్తమాను మీరు యేసుక్రీస్తు గురించి మాట్లాడతారు, యేసుక్రీస్తు గురించి ప్రచురం చేస్తారు, ఏ ఇంక వేరే పనేం లేదా మీకు అని చెప్పి కొంచెం వెటకారంగానే మాట్లాడాడట. అప్పుడు ఆ సువార్థికుడు అన్నాడట, యుద్ధం వచ్చింది, యుద్ధంలోకి వెళ్ళి దేశాన్ని కాపాడండి అని మీకు ఆజ్ఞ ఇస్తే ఏం చేస్తారు? ప్రాణాలైనా తెగించి ఆ ఆజ్ఞను శిరస వహించి యుద్ధ భూమిలోకి వెళ్తాం. వెళ్తారా మీరు? ఖచ్చితంగా వెళ్తాం. కాబట్టి ప్రతి క్రైస్తవుడు వెళ్తున్నాడు సువార్త ప్రకటించడానికి. ఎందుకని? ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు ఆజ్ఞాపించాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆజ్ఞను శిరస వహించిన క్రైస్తవులు క్రీస్తును గూర్చిన సువార్తను పంచి పెడతారు. ఎందుకంటే దేవుడే ఆజ్ఞాపించాడు. దేశాన్ని ప్రేమించే నువ్వు నీ పై అధికారి ఇచ్చిన ఆజ్ఞను శిరస వహించి యుద్ధ భూమిలోకి వెళ్ళి ప్రాణాలకే తెగించి పోరాడుతావే. మరి దేవుణ్ణి ప్రేమించిన దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న క్రైస్తవులు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను శిరస వహించి సువార్తను పంచిపెడతారు. మత మార్పిళ్ళు చేయరు. మత మార్పిడులు చేయమని చెప్పి యేసుక్రీస్తు ఏ ఒక్కరికి ఆజ్ఞ ఇవ్వలేదు, బాధ్యత ఇవ్వలేదు. కానీ తాను సిలువలో చేసిన త్యాగం ఏమిటో, బలియాగం ఏమిటో పంచిపెట్టమన్నాడు, సువార్తను అందించమన్నాడు. అది ప్రతి క్రైస్తవుడు చేస్తాడు క్రైస్తవుడైతే. ప్రతి ఒక్కరి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి నీ యొక్క సత్యమును గుర్తెరిగిన మేము ఆ సత్యమును ఇతరులకు నాయన అందించేవారిగా నీ కృపా కనికరము మాకు చూపించవలసిందిగా కోరుతున్నాను. తెలిసిన సత్యాన్ని, వాస్తవాన్ని తెలియచేయకపోవడం అన్యాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక నుంచి నాయన ఆత్మలను సంపాదించేవారిగా, నీ ఆజ్ఞను శిరస వహించేవారిగా కృప దయచేయమని. ప్రతి ఒక్కరు నీకు సాక్షులుగా జీవించాలి. నశించిపోతున్న వారికి రక్షించగలిగినటువంటి లోకరక్షకుణ్ణి పరిచయం చేయాలి. వారి పాపములను క్షమించగలిగినటువంటి నాథుడిని పరిచయం చేసి వారి జీవితాల్లో సుఖము, సంతోషము, సమాధానాన్ని పంచిపెట్టాలి. అలా పంచిపెట్టగలిగిన దేవుడివైన నిన్ను గూర్చి సత్య సువార్తను అందించాలి. అట్టి బాధ్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.